అమ్మ, ఎట్టకేలకు Guppedantha Manasu serial ఫ్యాన్స్ నిరీక్షణ ఫలించింది. గత ఐదు నెలలుగా ఎదురుచూసిన ఎదురుచూపులు ఫలిస్తున్నాయి. గుప్పెడంత మనసు సీరియల్లో Rishendra Bhushan alias Rishi Mukesh Gowda entry ఇవ్వబోతున్నారు. ఈ విషయాన్ని చెప్పకనే చెప్పేసింది స్టార్మా. గుప్పెడంత మనసు సీరియల్లో రిషి రీ ఎంట్రీ ఇవ్వబోతున్నాడనే విషయాన్ని నేరుగా చెప్పకుండా సర్ప్రైజ్ అలర్ట్ అంటూ స్టార్మా పోస్ట్ వదిలింది. కాలేజీకి తనతో యంగ్ డైనమిక్ ఎండి భార్యని, ఫ్యామిలీని, స్టూడెంట్స్ని ప్రేమిస్తాడు. ఆ వ్యక్తిని వాళ్ళంతా మిస్ అయ్యారు. అతని రాక కోసం ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తున్నారు. అతనెవరో గెస్ చేయండి అంటూ స్టార్మాలో స్టార్మాలో పజిల్ పోస్ట్ వదిలింది స్టార్మా. ఇన్ని క్లూలు ఇచ్చిన తర్వాత అతనెవరో తెలియకుండా ఉంటుందా? అతనెవరో కాదు, రిషి అంటూ నెటిజన్లు కామెంట్లు మోత మోగిస్తున్నారు. గత ఐదు నెలలుగా రిషి రాక కోసం ఎదురు చూస్తున్న గుప్పెడంత మనసు సీరియల్ ఫ్యాన్స్ ఆ ఎదురు చూపులు ఫలించాయి అంటూ కామెంట్ల రూపంలో సంబరాలు చేసుకుంటున్నారు. ఇంతకీ రిషి కోసమేనా ఈ పోస్ట్ అనే సందేహం లేకుండా చేశాడు రిషేంద్ర భూషణ్ అలియాస్ mukeshgowda. స్టార్మా పెట్టిన ఈ పోస్ట్పై స్పందిస్తూ ఎనీ క్లూ అంటూ కామెంట్ పెట్టాడు mukeshgowda. దాంతో అది ఖచ్చితంగా మనోడు రీ ఎంట్రీ గురించే అని తెలిసిపోయింది. ఇప్పుడు గుప్పెడంత మనసు సీరియల్ పరిస్థితి ఎంత దారుణంగా తయారైందంటే అస్సలు మనం చూసేది గుప్పెడంత మనసు సీరియలేనా? మను నా తండ్రి ఎవరు అని అడగటం, వసుధర మనోడిని ఓదార్చటం, వస్తాడు నీ తండ్రి త్వరలో అని చెప్పటం పరమ బోరింగ్గా మారిపోయింది. మను తండ్రి ఎవరో కాదు మహేంద్ర అని తెలిసిపోతే మను పాత్రతో పెద్దగా పని ఉండదు. కాబట్టి మను కథకి అలా ముగింపు పలికి మళ్ళీ రిషిధార కథను పట్టాలు ఎక్కించబోతున్నారన్నమాట. చూద్దాం మరి ముందు ముందు ఇంకెన్ని మలుపులు తిప్పుతుందో ఈ గుప్పెడంత మనసు. అంతేకాదండోయ్, గుప్పెడంత మనసు సీరియల్ టైమింగ్స్ కూడా చేంజ్ చేశారు. ఆఫ్టర్నూన్ వచ్చే సీరియల్ టైమింగ్స్ని ఇప్పుడు సిక్స్ పిఎం మార్చేశారు. బట్టి మనకు అర్థమవుతుంది రిషి సార్ వస్తున్నారు అని. Boss is back.